గోల్డ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు త్రిబులస్ డివోషనల్ గ్రూప్ అధినేత డాక్టర్ శివనరసింహన్ తాంత్రి గారు ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం నమస్తే అండి అక్టోబర్ పద్నాలుగున మనకు మంగళవారము ప్లస్ ఆ రోజున పుష్యమి నక్షత్రంతో కలిసి వచ్చింది అని చెప్పి ఆ రోజు చాలా విశేషము అని చెప్పి దేనికి విశేషమండి అని అంటే ముఖ్యంగా ఈ మధ్యకాలంలో చూస్తున్నాం అంటే ఫైనాన్షియల్గా మనం ఎంత సంపాదించినా కూడా అనుకోకుండా మనము అది సరిపోక అప్పులు చేయాల్సి కొంతమంది కొన్ని కొన్ని ఏదైనా వాళ్ళకు కావాల్సిన ప్రాపర్టీస్కి సంబంధించో వివాహాలకు సంబంధించో దేనికి సంబంధించో చేసే అప్పులు కొన్ని ఏ రకంగా చూసుకున్న ఈ మధ్యకాలంలో అప్పుల బాధతో చాలామంది ఇబ్బంది పడే వాళ్ళు ఉన్నారు అటువంటి వారికి ఈ రోజు చాలా విశేషం అని చెప్పి విన్నాను అవి తీర్చుకోవటానికి సంబంధించి అది వాస్తవమా మరి ఆ రోజు వాళ్ళు ఏం చేయాల్సి ఉంటుందో వివరించండి ఖచ్చితంగా ముందు మా వారి ధ్యానం చేసుకుని ముందుకెళ్ళి తప్పకుండా స్వామి అర్చన శాస్త్ర విశాఖ హరి గిరీషని హరి వసు జ్యోతిషు రూపతి రమాపతి భాగ్యపుత్రులు శ్రీపరశురామ దేవాయన మంగళవారం సరే మంగళవారం అయితే మనం ఏది చేసినా మళ్ళీ మళ్ళీ తీరుతం చేస్తుంటాం అప్పుడు మారు కొడుతుంటారు అప్పు చేసినా మళ్ళీ చేస్తుంటాం అప్పు తీర్చినా మళ్ళీ చూస్తుంటాం తొందర తొందరగా తీరడానికి ఆ రోజు వన్ రూపాయనే ఇవ్వండి అంటారు అనమాట స్టార్ట్ చేయండి అంటారు ఇంకోటి ఆ రోజు లక్కీ ఏంటంటే పుష్య నక్షత్రం కోడుకుని వచ్చింది పుష్కలంగా తొందరగా అన్ని విధాలు ఉంటారు గురువారం వస్తే గురు యోగం ఉంటుంది ఆదివారం వస్తే రవి పుష్ప యోగం పుష్ప రోజు ఏదో బుధవారం అంటే ఒక్కొక్క వారంలో పుష్య నక్షత్రం కొడుకొని వస్తే ఆ విధంగా ఏదైతే చేస్తే తొందరగా అన్ని విధంగా విజయం ఉంటుంది అంటే ఒక్కో వారంతో ఏ వారంతో కలిసి వచ్చిందో ఆ నక్షత్రం దానికి సంబంధించి ఇది చేస్తే బాగుంటుంది అంటే బుధవారం వచ్చింది అనుకో సంబంధించి ఏం చేసినా పుష్కలంగా చాలా సక్సెస్ ఎక్కువ ఉంటుంది అన్నమాట అందు నుంచి అయితే ఇప్పుడు మనకు రేపు పద్నాలుగో తారీఖు అక్టోబర్ నెల రెండు వేల ఇరవై ఐదు రోజు ఆ రోజు పుష్యం నక్షత్రం వస్తుంది పొద్దున ఉంటుంది మధ్య పదకొండున్న తర్వాత పుష్యం నక్షత్రం వస్తుంది పుష్యం నక్షత్రం వచ్చిన సమయంలో మనకు రుణ బాధానికి సంబంధించిన తొందరగా తీర్పు తీర్చుకునే అవకాశం మంచిగా ఉంది అనమాట ఆ రోజు ఏం చేయాలంటే మనము ఒక ఒక వైట్ పేపర్ మీద మనకు అప్పు ఉంది అనుకున్నాం సరే ఎన్ని రూపాయల నుంచి మొదలు పెడితే ఎన్ని కోట్లన్నీ దాని నుంచి సమస్య కూడా రాసుకోవచ్చు ఇంత మనకు రుణ విముక్తానికి సంబంధించి ఏదైనా సరే రుణ విముక్తానికి సంబంధించి ఏదైనా సరే ఆ వైట్ పేపర్ రాసేసుకొని దాన్ని అక్కడ మన ఇష్టదేవత కుల దేవత ఎట్లా అని పూజ చేస్తున్నాం కదా అక్కడ పెట్టేసి రుణ విముక్తం సంబంధించి ఏ మంత్రమే చదువుకోవచ్చు అదే గూగులే గురువు అంటుంటాను ఉంటాను ఓం రుణ ఓం రుణ విముక్త హయనమా కూడా అనుకోవచ్చు అన్నమాట కూర్చొని అట్లా ఒక థౌజండ్ టైమ్స్ అంటే మాల ఉంది అనుకో పదకొండు మాలాలు చేసుకోవచ్చు అనమాట అట్లా అయినా అనుకోవచ్చు లేకపోతే రుణముక్తి గాయత్రి ఉంటుంది ఎన్నో రకాలు ఉంటాయి గుగుల్లో గురువు అంటే గుగులే గురువు అంటుంటాను అందులో ఒక ఒక మంత్రం మనకి ఏది ఉంటే తీసుకొని ఏది దొరకకపోతే రుణముక్త అయనమా అనుకొని కూడా ఒక పదకొండు మాలలు జపం చేసినాక ఆ పేపర్ ముందు రాసుకున్నాం కదా ఆ పేపర్ని కొంచెం నెయ్యి రాసేసాలు నైర్ ఒక కప్పు అంటే మట్టి ప్రమిద కానీ ఏదైనా ఒకటి తీసేసుకొని అందులో పెట్టి కాల్ చేయాలి ఏది మనం ఏదైతే పెట్టుకున్నాము రాసినాము ఆ పేపర్ అప్పుకు సంబంధించిన ఎన్ని లక్షలు ఉన్నాయి ఎన్ని కోట్లు ఉన్నాయి ఏదన్నా రూపాయి ఉన్నాయి కూడా అప్పు తీర్చలేని పరిస్థితిలో మనకి ఏదో అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి తెచ్చుకున్న ఒక రూపాయికి రూపాయి పెరుగుతూ పెరుగుతూ అప్పు పెరిగిపోతుంది ఆ బ్రెయిన్ మొత్తం అప్పమీని ఉంటుంది ఏంతో సంపాదించి ఏదైనా ఏదో విధంగా సిస్టమ్స్ అన్నీ ఇబ్బంది అవుతుంటాయి అట్లా రుణ బాధ పోవడం అతి శీఘ్రంగా పోవడానికి పుష్యం నక్షత్రం కూడుకుంటూ వస్తే అతిశీతా అనమాట అంటే ఇప్పుడు మనం ఆ పేపర్ పైన అంటే నాకు ఇన్ని అప్పులు ఉన్నాయి తీరాలి అని రాయాలా లేదంటే ఉన్న రుణాల నుంచి నేను బయటపడాలి అని ఏ రకంగా రాసుకోవచ్చు అంటారు మనం ఏదైతే మనకి ఏ ప్రాబ్లమ్స్ ఉన్నాయో ఏదైతే రుణం రుణం సమస్య ఏదైతే ప్రాబ్లం ఉందో అది రాసుకోవాలి దాని మీద మనకి లక్షల ప్రాబ్లం ఉందని ఎన్ని లక్షల అప్పు ఉందని ఫిగర్ దాని మీద నంబర్ రాసేసి దాని కింద దీని నుంచి విముక్తి పొందాలని మనసులో అనుకొని మనం దాని మీద ఒక జపం ద్వారా ఒక జపం మనం చేయడం ఏదైనా మంత్రం జపం చేసేసిన తర్వాత ఆ పేపర్ని నెయ్యి రాసేసి నెయ్యి తోటి మనం ఏదో మట్టి ప్రేమ దాని బట్టి కాల్చడం వల్ల అతి శీఘ్రంగా మనకు రుణం విముక్తి జరుగుతుంది అనమాట ఏ సమయంలో చేయాలండి ఇది మధ్యాహ్నం సమయంలో మధ్యాహ్నం సమయంలో చేయడం వల్ల శీఘ్రంగా మనకు అప్పు ఏదైనా ప్రాబ్లం ఉన్నా ఏదైనా అతి తొందరగా తిరిగిపోతుంది ఓకే ఇది ఏంటంటే చాలా మటుకు రుణాన్ని సంవత్సరం ఎన్నో చెప్పాను అయితే వేరే వాళ్ళు మిరాకిల్ జరగాలంటుంటారు నేను అప్పుడప్పుడు ఏం చేసినా దేవుడు మనకు అనుగ్రహం ఉంటే మనం అయితే కోరుకుంటున్నామో ఖచ్చితంగా మిరాకిల్గా అనమాట ఆ మిరాకిల్ అనేది జరుగుతుంది ఒక ఒక నాలుగు రోజుల కింద నా రెమెడీ చూస్తుంటారు అందరూ నా రెమెడీ చూస్తున్న వాళ్ళు అనుకోకుండా నా వీడియోస్ చూసేసి నేను చెప్పిన రెమెడీ చేశారంట నా ఆఫీస్కి వచ్చి వాళ్ళు వాళ్ళ ఆనందంతో చెప్తున్నారు అనమాట రుణం రుణానికి సంబంధించి కొన్ని రెమెడీ చెప్పారు కొన్ని కొన్ని ఐటమ్స్ అప్పుడు ఎన్నో చెప్తుంటారంట లక్ష్మి కటాక్షన్ కోసం కొన్ని చెప్తుంటాను చెప్తుంటారు ఒక కోటి ముప్పై ఎనిమిది లక్షలు రెమడీస్ ఉంటాయి అని కూడా అన్ని రకాలుగా ఆరోగ్యం కోసము డబ్బు కోసం విజయం కోసము అన్న అష్టలక్ష్మిలు ఎలా ఉన్నాయో అన్న అన్నిగా ఒక రకంగా ఉంటాయి అట్లా రెమెడీ చెప్పడం వల్ల రెమెడీ చేయడం వల్ల అందుకోకుండా మీరు యాక్విల్గా వాళ్ళకు ఇల్లు కుదువు అంత అమౌంట్ వాళ్ళకి మొబైల్లో పడడం జరిగిందట అట్లా అది డబ్బులు అక్కడ ఇచ్చేసి మళ్ళీ పెరిగి పరిస్థితి తెచ్చేసుకుంటాం అంటే మిరాకులు గిరగాలి మనం అప్పు గిరాలని ఎదురాలని మనం అయితే దేవుడిని అయితే కోరుకుంటున్నామో ఆయన ఏదో విధంగా మనకు ప్రసాదిస్తున్నారు ఏదో ఏ రూపంగా వచ్చిందో తెలియదు వచ్చేసి సక్సెస్ అయిపోతున్నాడల్లా అట్లా మనకు చాలా ఉన్నాయి చెప్పడం ఎంతోమంది చెప్తుంటారు అంటే అన్నిటికన్నా ఈ రోజు వచ్చే పద్నాలుగో తారీఖు వచ్చే మంగళవారం పుష్య నక్షత్రం పుడుకొని వచ్చింది కాబట్టి మన బాధల నుంచి విముక్తి పొందాలని దేవుడు కోరుకోవడం ఏదో విధంగా స్వామివారిని అనుగ్రహించి ఆ బాధల నుంచి విముక్తి పొందాలి ఏ బాధలైనా సరే రాసుకోవచ్చు ఎలాంటి బాధలున్నా ఆరోగ్యం బాగాలేదు అనుకున్నా ఏదనుకున్నా ఏదైనా రుణ విముక్తి గురించి ఏదైనా ఏ బాధ గురించి రాసేసుకొని దాన్ని కాల్చేయడం వల్ల మన మీద చెడు అనేది వెళ్ళిపోతుంది అప్పటి చెడు పరంగా రావడం కదా అదంతా వెళ్ళిపోతుంది అనమాట అప్పుడు మనకు సంబంధించిన సక్సెస్ అనేది జరుగుతుంది అనమాట ఇప్పుడు అంటే దీపారాధన ఇలాంటి విషయానికి వచ్చేసరికి ఇంటి యజమాని చేస్తేనే ఇంటి అంతరికి వర్తిస్తుంది ఫలితం ఎక్కువగా ఉంటుంది అంటారు మరి ఇప్పుడు ఈ రెమెడీ ఇంట్లో ఎవరు చేయొచ్చు అంటారు రేపు ఇంటి యజమాని ఎవరైతే బాధపడుతుంటారో రూపాయి డబ్బు రావడానికి ఆరాడపడుతుంటారో వారు చేయాలి లేకపోతే సగభాగం ఉన్న శ్రీమతి గారు కూడా చేయొచ్చు అనమాట ఇద్దరు ఒకరు చేసినా కూడా భార్య భర్తలు ఎవరు ఒకరు చేసినా కూడా ఒకరు ఎందుకంటే జాబ్ పరంగా వెళ్ళే వాళ్ళు ఉంటారు అందరు బయటికి వెళ్ళే వాళ్ళు ఉంటారు ఇంట్లో ఉన్న అమ్మాయి ఎవరున్నా కూడా శ్రీమతి ఎవరైనా కూడా చేసిన వాళ్ళు శ్రీమతి ఎవరైనా చేసినా కూడా సక్సెస్ అనేది చూస్తున్నారు ఒకవేళ అంటే ఆ సమయంలో మాకు ఇంట్లో వాళ్ళకి ఎవరికి కుదరదు అనుకున్న వాళ్ళు ఆ రోజున ఇంకా వేరే సమయం పొద్దున గానీ సాయంత్రం గానీ చేసుకునే అవకాశం ఉందంటారు మంగళవారం పుష్ప నక్షత్రం రాత్రి పడకుండా ముందుకు ఎప్పుడైనా చేయొచ్చు ఎన్ని గంటల వరకు ఉందండి మనకు మధ్యాహ్నం నుంచి స్టార్ట్ అయింది ఆ రోజు తెల్లారి దాకా ఉంటుంది మసా రోజు వాడుకున్నది కాకపోతే ఏంటంటే మంగళవారం రోజు పుష్ప నక్షత్రం ఉంది కాబట్టి ఆ సమయంలో మనకు సంధ్యా సమయం అంటే ఫోర్ నాలుగు ఐదు గంటల లోపల ఎప్పుడన్నా చేయొచ్చు ఓకే మధ్యాహ్నం నుంచి ఐదు గంటల పది నిమిషాలు పని పదిహేను నిమిషాలలో ఖర్చు ఏం లేదు హ్యాపీగా జపం చేసుకోవడం ఒక చిన్న పేపర్ ఖర్చు పేపర్ కూడా మనకి ఇంట్లో ఇంట్లో ఉంటుంది కొంచెం నెయ్యి వేసేస్తే స్వామివారి దగ్గర స్వామివారి అనుగ్రహించిన ఏదో మిరాకులు తిరిగి అన్ని సక్సెస్ అయ్యే అవకాశాలు ఉంటాయి అన్నమాట కాల్చిన తర్వాత దాన్ని ఏం చేయాలి వాటర్లో తొక్కడు లేని ప్లేస్ లో వేయచ్చు లేదా చెట్టు ఉంటాను చెట్టు మొదలు వేయచ్చు ఇక్కడ తొక్కుడు లేని ప్లేస్ లో వేసేస్తే అయిపోతుంది కాల్చినంత ఉంటుంది కదా యాష్ ఉంటుంది కదా ఆ యాష్ వచ్చేసి మనకు ఏమైనా చెట్టు మొదట్లో వేసేసిన మన పై ఇంట్లో పుళ్లతో ఎట్ల ఉంటాయి అతి శీఘ్రంగా సక్సెస్ గా సూపర్ గా స్వామి అనుగ్రహం తోటి అతి తొందరగా అతి శీఘ్రంగా అప్పుడు ఏ రుణం ఉన్నా అది తీరిపోతుంది అనమాట పుష్ప నక్షత్రం తో పుష్కలంగా జరుగుతున్నాడు సక్సెస్ గా ఎక్కువ కానీ ఏం చేసినా మనం ధర్మంగా ఉండాలి మనం చేసే విధానం అంతా భగవంతుడు అంటే అంతే ఈ విధంగా మనం చేయడం వల్ల సక్సెస్గా ఉంటుంది స్వామి అనుగ్రహం తింటే హ్యాపీగా ఉంటారు ఏదైతే రుణ బాధలు పోలిపోతాయి చాలా బాగుంటుంది మీ ఇంట్లో చేసే ముందు మాత్రం ఇంట్లో ఇష్టదేవతను కులదేవతను ఖచ్చితంగా ప్రార్థి ప్రార్థించుకోవాలి స్వామివారి దగ్గర పెడతా అంటే మనం ఎప్పుడైనా ఏ పూజ చేసినా ఏది చేసినా కూడా మన ఇంట్లో కులదేవత ఉంటుంది కదా మన లక్ష్మీదేవి పూజ చేసిన శివుడు పూజ చేసిన నారాయణ పూజ చేసినా ఇంట్లో మనకి ఎట్లయితే కులదేవత అనుగ్రహం ఉంటుందో వారు పర్మిషన్ తీసుకోవాలి ఎప్పుడైనా దండం పెట్టేసుకోవాలి ఇంట ఇంటి నేను ఈ ఇది చేస్తున్నాను ఎరమిటి కానీ ఈ పూజ చేసుకుంటున్నాను లక్ష్మీదేవి పూజ చేస్తున్నావు శివుడు పూజ చేస్తున్నాం ఏదో చేసినా ఇంటి దగ్గర పర్మిషన్ తీసుకుని స్టార్ట్ చేయాలి అప్పుడే రెట్టింపు ఫలితం అనేది స్వీగ్రంగా జరుగుతుంది ఏదో చెప్పేసినట్ట ముందు నాకు కూడా చేస్తున్నాను పెద్దల ముగ్గురు ఎట్లా ఏదో జరుగుతుంది అంటే ఇంట్లో ఏదో దేవత ఉన్నారో వారే పెద్ద అనమాట ఆ దేవులందరూ కూడా వారి తర్వాతనే వీళ్ళందరూ అనమాట వారి పర్మిషన్ తీసుకుని మనం పూజ చేసుకోవాలి లక్ష్మీదేవి వ్రతం కానీ ఏమైనా అప్పుడప్పుడు చేస్తుంటాం కదా అంటే ఇంట్లో దేవ ఇంట్లో దేవ పరాధన ఎప్పుడు కులదేవత పెడుతుంటాం కాబట్టి కులదేవత పర్మిషన్ తీసుకుని వేరే పూజలని చేయాలి ఏ గుడికన్నా ఏదైనా వారి ధనం పెట్టుకోవాలి ఇట్లా నేను వెళ్తున్నా అంటే వారు మనకి పర్మిషన్స్ ఇస్తేనే అతి ఆ ఫలితం అయితే తొందరగా అవుతుంది అనమాట అట్లా అది చేయండి సూపర్ సక్సెస్ ఉంటుంది

i dream. please subscribe to i dream. please subscribe i dream media please do subscribe to i dream. please subscribe to i dream media for best entertainment and information please subscribe i dream